పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిన్న ఇచ్చినటువంటి జడ్జిమెంట్ పైన డివిజనల్ బెంచ్కి పోతుంటుంది. మొన్న వచ్చినటువంటి జడ్జిమెంట్ దేని గురించి వచ్చిందంటే 2016లో రాంగ్ బబుల్ చేసినటువంటి వాళ్ళు పార్ట్ 2లో వైట్నర్ ఉపయోగించి ఇంటర్వ్యూకి వెళ్ళి ఉద్యోగాలు సంపాదించినటువంటి వాళ్ళని తీసివేయండి అన్నారు. అంటే అప్పుడున్నటువంటి సెలక్షన్ లిస్ట్ రద్దు అవుతుంది కాబట్టి అందరు group 2 రద్దు అయిందని అన్నారు. దానికి కోడిగుడ్డు ఈకలు పికేటోళ్ళు అది ఇది ఉన్నారు. మొత్తం మీద అయితే ఆ లిస్టు రద్దు అవుతుంది. రద్దు అయినాక కొంతమంది మళ్ళీ అందులోకి వస్తారు, కొంతమంది ఇంటర్వ్యూకి పోతారు. ఆల్రెడీ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు ఈ మార్కులన్నీ కలిపేసి ఒక లిస్టు తయారు చేస్తారు. ఆ లిస్టు తయారు చేస్తే అప్పుడు ఉన్నటువంటి వాళ్ళ పోస్టులు తారుమారవచ్చు, కొత్త వాళ్ళు రావచ్చు, పాత వాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఇదంతా తతంగం జరుగుద్ది. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, 5 సంవత్సరాలు ఉద్యోగాలు చేసిర్రు, లీగల్ లిటిగేషన్స్ వస్తాయి, వాళ్ళ భవిష్యత్ ఏంది అని పబ్లిక్ సర్వీస్ కమిషను న్యాయ నిపుణులతో మేము సంప్రదించినాం, మేము అందుకనే డివిజనల్ బెంచ్కి పోతున్నాం, 5 సంవత్సరాల తర్వాత ఉద్యోగాలు తీసేయడం సమంజసం కాదు అంటున్నారు. అందుకనే మేము అడుగుతున్నాం, ఉద్యోగాలు నింపేటప్పుడు ఎవడు అడిగిండు మిమ్మల్ని? పార్ట్ బిలో ఉన్నోన్ని group 2 ఉద్యోగంలోకి తీసుకోమని ఎవడు అడిగిండు? అసలు వైట్నర్ ఉపయోగించినోన్ని ఎవడు తీసుకోమని అడిగిండు అని గంట చక్రపాణిని అడుగుతున్నాం. ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కాడికి వీళ్ళు చైర్మన్లుగా మెంబర్లుగా వచ్చిన వెంటనే వీళ్ళు చేసేటటువంటి భాగోతం అంతా ఇంత కాదు. వీళ్లకు ప్రకృతికి అతీతమైన శక్తులు ఉన్నట్టు ప్రవర్తిస్తారు. ఈ గంట చక్రపాణి చేసినటువంటి లోపర్తనం, ఆ రోజు పుస్తెలతాళ్ళు, మంగళసూత్రాలు, చెవులకు ఉన్నటువంటి దిద్దులు, పట్టీలు అన్నీ తీసేపిచ్చి, గాజులు గీజులు అన్నీ తీసేపిచ్చి, వితంతువులకి ఎగ్జామ్ రాపిచ్చి నీ గంట చక్రపాణి ఆ రోజు వైట్నర్ ఉన్న వాళ్ళని ఎందుకు తీసుకున్నాడు? ఇదే విషయాన్ని ఈ గ్రూప్ 1లో కూడా ఇట్లనే చేద్దామని వాళ్ళు వెంటనే ఆ రోజు అక్టోబర్ 15కు హియరింగ్ ఉన్నా కానీ ఆ రోజు ఓవర్ నైట్గా అంత రంగం సిద్ధం చేసుకొని డివిజనల్ బెంచ్కి పోయి ఆ రోజు స్టే తెచ్చుకొని group 1 వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించారు. ఇది కూడా ఒక 5 ఏళ్ళు సాగినాక ఇంతే చేసేటోళ్ళు. ఈ group 1 ఈ వాళ్ళు ఏజ్ అయిపోయింది, అన్నీ అయిపోయింది, ఇప్పుడు వాళ్ళ బతికైంది. అలా చాలా మంది ఒక 200 మంది వరకు, 500లో ఒక 100 వరకు వేరే ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాల నుంచి వదిలిపెట్టుకొని వచ్చారని చెప్పేసి ఇలాంటి సాకులు సాకు బొంకుదాము, కోర్టుల ముంగట సమాజం ముంగట ఈ బొంకుదాము, ఒక 10 మందిని తీసుకొచ్చి మళ్ళా వాళ్ళతోటి పెన్నం పిల్లలతోటి ఒక వీడియోలు పెట్టించి ప్రెస్ మీట్లు పెట్టించి, అయ్యా మా భర్త ఉన్న ఉద్యోగం వదిలిపెట్టుకున్నాడు, ఈ ఉద్యోగం పోతే మేమేం లేవు, మా పిల్లల ఆరోగ్యాలు బాగాలేవు, మా అత్త బాగాలేదు, నాకు ఆరోగ్యం బాగాలేదు, నా భర్త నడవలేడు, ఇలాంటి డ్రామాలు చేద్దామని చూసిర్రు మీరు. మీ డ్రామాలు పనికిరావు. అందుకని సుప్రీంకోర్టు నుంచి ఈక్విటీ లేదని తీసుకొచ్చినాం. అందుకని హైకోర్టు కూడా చాలా స్ట్రిక్ట్గా మొన్న ఇంట్రీమ్ ఆర్డర్లో కూడా ఇచ్చింది, 22 నుంచి 2 రోజుల్లో 3 రోజులలో కంప్లీట్గా పూర్తి చేస్తామని. ఈ గంట చక్రపాణి చేసినటువంటి నిర్వాహకానికి, ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేస్తున్న ఏదో పనులకు వీళ్ళందరినీ అసలు ఉరికిచ్చి ఉరికిచ్చి తెలంగాణ నుంచి ఎల్లగొట్టాలి. అసలు ఈ group 2 వెనక ఉన్నటువంటి మతలబ్ ఏంది బయటికి రావాలి. ఆ group 2 ఆగడం వల్లనే ఇప్పటి వరకు గ్రూప్ 2లు రాలేదు. ఆ group 2 వల్లనే 10 ఏళ్ళు నిరుద్యోగులు నష్టపోయారు. ఆ group 2 వల్లనే group 1 ఆగింది. వీటన్నిటి గంట చక్రపాణి వెనక ఉండి నడిపింది ఎవరు? ఆ రోజు పేపర్ లీకులు సింగరేణి కానించి స్టార్ట్ అయితే తర్వాత అన్ని స్టార్ట్ అయిన వాస్తవాలు మాట్లాడుకోవాలి. తెలంగాణ సమాజంలో వాస్తవాలు మాట్లాడుకోకుండా ఉంటే మాత్రం నిరుద్యోగులు ఆగమైపోతారు. ఎవరు మోచేతి నీళ్ళకో, ఎవరు గంజికో, ఎవరు దయదాక్షిణాలకో, ఎవరు చందాలకో మనము కనుక లాలూచిపడి వాస్తవాలను మాట్లాడకపోతే మనం ఆగమైపోతాం. ఖచ్చితంగా తెలంగాణ సొమ్ము తిన్నోళ్ళు, తెలంగాణలో రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్ళు, తెలంగాణలో ఒక సామాజిక ఉద్యమకారులుగా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ గ్రూప్ 1 కేసుకు ఉపయోగపడాల్సిందే, రావాల్సిందే, చేయాల్సిందే, మీ మద్దతు నిలవాల్సిందే, మీ గొంతు ఇప్పవాల్సిందే అని కోరుతున్నాం. ఎందుకు చేస్తున్నామంటే తెలంగాణ వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాల పైన. ఈ నియామకాలను ఆది నుంచి తెలంగాణ వచ్చినప్పటి నుంచి అమ్ముకుంటుంటే ఆ రోజు ఫస్ట్ సింగరేణిలో పేపర్ లీక్ అయితే దాని తర్వాత group 2, దాని తర్వాత group 1, తర్వాత 14 పేపర్లు అంగళ్ళ సంత లెక్క జీరాక్స్ డబ్బాలలో అమ్మినప్పుడు దీని అనుకున్న వాళ్ళు ఎవరు? ఈ రేవంత్ రెడ్డి ఎందుకు ఆ సిట్ రిపోర్ట్ను బయటికి తీసుకురాలేదు, ఎందుకు చేయలేదు? దాని వెనక ఉన్నటువంటి దొంగలు ఎవరు? మీకు దమ్ముంటే 16 group 2 group 1 కూడా బయట పెట్టమంటున్నాం. ఈ గంట చక్రపాణికి నువ్వు ఏ విధంగా ఒక రాజ్యాంగ పోస్టును అనుభవించినటువంటి ఈ గంట చక్రపాణికి మరొక్కసారి వీసీ పదవి ఇచ్చినామని అడుగుతున్నాం. అది కూడా చట్ట విరుద్ధం. ఆయన చేసే అన్ని చట్ట విరుద్ధమైనటువంటి పనులు. ఆయన అవసరం కొరకు ఏ రోడ్డు కాడ ఆ పాట పాడతాడు. అసలు తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాల గురించి వచ్చినటువంటి తెలంగాణలో నియామకాలు లేకుండా నాశనం అయిపోతూ నిరుద్యోగులు చచ్చేటందుకు కారణమైనటువంటి ఈ గంట చక్రపాణిని అసలు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఆర్ట్స్ కాలేజ్ ఉరికంబం వేయాలని చెప్తున్నాం, ఉరికంబం ఎక్కించాలని అడుగుతున్నాం. ఎందుకంటే ఇన్నిటి కారణభూతులైనటువంటి ఈ గంట చక్రపాణి ఒక దళితుడై ఉండి తెలంగాణ ఉద్యమానికి ముందుగా ఉండి ఒక నావగా ఉండి ఒక దిక్సూచిగా ఉండి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు మొదటి చైర్మన్ అయితే అందరు సంతోషిస్తే అందరి జీవితాలను నాగం చేసి ఎంతోమంది నిరుద్యోగుల చావుకు కారణమైనటువంటి గంట చక్రపాణి group 1 గురించి అందరు కొట్లాడుతుంటే కూడా ఈ చిన్న చిన్న కేసులు వేస్తూనే ఉంటారు. వాడొకడు వీడొకడు వేస్తాడు, నేనున్నప్పుడు ఈ కేసులన్నింటిని తొక్కినని చెప్పిండు. ఆ గంట చక్రపాణి తొక్కిన విధానమే ఈ రోజు group 2 ఇందాక వచ్చింది. ఆ రోజు వాళ్ళు డివిజనల్ బెంచ్కి పోతుంటే డివిజనల్ బెంచ్లో ఈ జడ్జిమెంట్ వచ్చినాక వాళ్ళు సుప్రీంకోర్టుకు పోతామంటే కేవేట్ వేసుకొని నైట్కు నైట్కు ఆ రోజు లాక్డౌన్లో రిజల్టులు ఇచ్చినటువంటి ఘనత, ఆ గొప్ప ఘనకార్యం ఈ గంట చక్రపాణికి తగ్గుద్ది. వర్టికల్ రిజర్వేషన్స్ కూడా ఉమెన్స్కి ఇచ్చి ఆ రోజు నోటిఫికేషన్లను ఆపి మొన్న కూడా నోటిఫికేషన్లలో ఆ చిక్కులు వస్తే కోర్టులు మెట్లెక్కుతుంది కారణభూతులైనటువంటి ఈ గంట చక్రపాణి వెనకాల ఆ రోజు నడిపింది ఎవరు? ఏ రాజకీయ నాయకులతోటి కుమ్మక్కైండు, అన్నీ అవి చేసిండు. ఆ రోజు నిరుద్యోగులను ఎవరిని కూడా అయినా పట్టించుకున్న పాపన పోలేదు, ఎవరిని గోడిని లేదు. అసలు పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఎవరిని వచ్చినా రానియకుండా ఈయనొక్కడ ల్యాప్టాప్ తెచ్చుకొని ఆడ కూర్చొని అన్నీ ఈ తానై చేసి అసలు లాగం చేసిపోయారు. వీళ్ళని ఎవరిని ఉపేక్షించొద్దు. ఇలాంటి చేస్తారనే గ్రూప్ 1లో ఈక్విటీ లేదని తీసుకొచ్చినాం. దయచేసి ఈ గ్రూప్ 2లో జరిగినటువంటి అన్యాయాన్ని ఈ సమాజానికి తెలియజేసినటువంటి వాళ్లకు కృతజ్ఞతలు. ఈరోజు వాళ్ళు డివిజనల్ బెంచ్ పోతే ఇప్పుడు కొట్లాడిన బిడ్డలు ఇంకెక్కువసేపు కొట్లాడలేరు, వాళ్ళ కాడ ధనం లేదు. కాబట్టి అందరూ వాళ్ళు అంటుండి సహకరించి డివిజనల్ బెంచ్లో చంప దెబ్బలు వీళ్ళకు చంపలు బలగొట్టాలి. ఇంకా సిగ్గు లజ్జ లేకుండా ఏ విధంగా డివిజనల్ బెంచ్ పోతారు? లత్కోర్ గల్లారా మీరు? అసలు ఆ రోజు కోర్టును కంటెంప్ట్ ఆఫ్ the court కిందకి వస్తారు మీరు. ఆ రోజు మీరు కోర్టు ఒక రూలింగ్నే మీరు ఉల్లంఘించి ఇలా ఉద్యోగాలు ఇచ్చి మళ్ళా సింగిల్ బెంచ్ ఇస్తే సిగ్గు లేకుండా పోతున్నారు. ఆ రోజు టెక్నికల్ కమిటీ కూడా అసలు వీళ్ళను తీసేయమని చెప్పినాక టెక్నికల్ కమిటీ రిపోర్టును కూడా తుంగలో దొక్కినటువంటి ఈ లంగలు మళ్ళా ఎట్టబోతారు? అసలు సిగ్గుండాలి మీకు. అసలు మీరు మనుషులేనా? మీరు ఒక యూపీఎస్సీ ద్వారా వచ్చి చైర్మన్లు అయి మెంబర్లు అయితే మీకు ఇంత బట్టబాషిగా ఇంత అర్ధనగ్నంగా ఒక తిరుగుతారా? మీకన్నా ఒక వేషం మంచిదని చెప్తున్నాం. మీరు సమాజంలో అన్నీ ఉండి మీ తనువు నమ్ముకుంటున్నటువంటి ఒక వేషాలు అని మేము నిరుద్యోగుల ముక్త కంఠంతో మీ యొక్క పనితీరును ఖండిస్తున్నాం.